మంగళగిరిలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారండి?
లోకేష్ బాబు గెలుస్తారండి.
ఎందుకు గెలుస్తారనుకుంటున్నారు?
ఎందుకండి అంటే ఎంతోమందికి ఏదో అన్ని విధాలుగా ఆర్థిక సాయంగా నిలబడ్డానికి ఆయనకి ఓట్లు వేయకుండా, ఆయన ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఎలక్షన్ టైంలో కానొచ్చిన ఆర్కే ఇప్పటికి కూడా ఆయన ఉన్నాడో లేడో మరి తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఎలా ఓట్లు వేస్తారండి? ఎన్ని విధాలుగా ఆయనకి ఆయన ఒక అన్న క్యాంటీన్ ఏంటి, ఒక ఆరోగ్య సంజీవని ఏంటి, మళ్ళీ ఎంతమంది అక్క చెల్లెమ్మలకి కుట్టు మిషన్లకు ఆర్థిక సాయం అందిస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన గెలిపించుకోక ఆయన ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయన ఓడిపోయినప్పటికీ కానీ ఎంతోమందికి చేయూతనిచ్చాడండి.
హ్మ్.
ఎంతోమంది కుటుంబాల భర్తలను కోల్పోయి బిడ్డలు కోల్పోయినా కానీ వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సాయం అందించాడు. ఎన్ని విధాలుగా చేసిన ఆయనకి గెలిపించుకోకుండా ఈయనకి షూటింగ్ల మీద ఇంట్రెస్ట్ ఉన్న ఆయనకి ఎట్ట గెలిపిస్తారండి ఈసారి?
హ్మ్. మీ ఎమ్మెల్యే ఏం చేయలేదా? స్థానికంగా?
మా ఎమ్మెల్యే అసలు ఉన్నాడో పోయాడో కూడా మాకు తెలియదండి. ఎప్పుడు పోయిన ఎలక్షన్ల టైంలో ఎర్రబాలెం మేము చూసాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఆయన టీవీలో చూసినప్పుడు జనాల్లో కానీ ఏ రోజు వచ్చి నేను మీ ఎమ్మెల్యేనని ఏ రోజు ఆయన మాకు కానొచ్చింది లేదండి.
హ్మ్.
ఇప్పుడు ఏందో మేము చేస్తున్నాము, ఎంతసేపు లోకేష్ బాబు చేసింది చూసి ఆయన చేయటం తప్పితే ఆయన అధికారంలో ఉన్నాడు.
హ్మ్.
ఆయన అధికారంలో ఉండి ఏం చేస్తున్నాడు? ప్రతి ఒక్క కుటుంబానికి ఏం చేస్తున్నాడు? వాళ్ళు అధికారంలో వచ్చిన కాంచి అంత రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారండి.
హ్మ్.
అటువంటి వాళ్ళకి ఈసారి మేము ఎలా పోయినసారి వేసాం, బుద్ధి తక్కువ ఆయనకి జగన్ కానీ ఆర్కే కానీ వేసి మేము గెలిపించినందుకు ఈసారి మా చెప్పుతో మేము కొట్టుకుంటామండి. వేస్తే మటుకు గెలవడండి.
హ్మ్. ఈసారి గెలుస్తాడంటారు లోకేష్?
ఈసారి మటుకు అసలు గెలవడు కాబట్టి గెలవడు.
ఈసారి లోకేష్ మంగళగిరిలో గెలుస్తాడు.
లోకేష్ బాబే గెలుస్తాడండి. ఆయన అధికారం లేకపోయినా ఎంతో మందికి ఎన్నో విధాలుగా లబ్ధి పొందారండి ఆయన వల్ల.
హ్మ్.
ఎవరో ఎందుకంటే మేమే లబ్ధి పొందామండి ఆయన వల్ల.
హ్మ్.
అన్ని విధాలుగా సాయం పొందాము. సాయం పొందిన వాళ్ళకి మేము ఆయన కృతజ్ఞతగా మేము ఓటు హక్కుతో ఆయనకు మేము నిరూపించుకోవాలి. కానీ ఆయన అన్ని విధాలుగా ఆర్కే వచ్చినాక ఇసుక రేట్లు పెరిగిపోయి ఎంతోమంది రోడ్డును పడ్డారండి. రోడ్డును పడిన వాళ్ళకి కొట్లు పెట్టుకున్నాం. కొట్లు పెట్టుకున్నా కూడా నిర్దాక్షిణ్యంగా కొట్లన్నీ జేసీ కొక్లైన్తో తీసుకొచ్చి అన్నీ కొట్టేపిచ్చేసారండి రోడ్డు సైడ్కి.
హ్మ్.
అన్నీ తీసేస్తారా తీసేయపోతే కొట్లు నెట్టేస్తామని బెదిరించి మమ్మల్ని అక్కడ నుంచి తీపిచ్చేసిన దాకా ఊరుకోలేదు.
హ్మ్.
ఆ రోజు కూడా మేము పోయి అడిగితే మటుకు ఆ రోడ్ సైడ్ రోడ్డు పెంచుతున్నారు, మీకు ఇక్కడ అవకాశం లేదు, మీరు ఆడ పెట్టుకుంటే ఏంటి వైసీపీ వాళ్ళకే అక్కడ పెట్టుకోవాలంట. మరి ఏ మిగతా వాళ్ళు అంటే వైసీపీ వాళ్ళు ఓటేస్తేనే గెలిచి ఈరోజు పీఠం ఎక్కి కూర్చున్నారా? వైసీపీ వాళ్ళు చేస్తేనే ఈరోజు వాళ్ళు అధికారంలో ఉండి అధికారం చేస్తున్నారు. అందరూ కలిసి ఓట్లు వేస్తేనే వాళ్ళు అధికారం పీఠం ఎక్కి ఈరోజు మా మీద దాష్ట్యంగా చేస్తున్నారు. కానీ అందరు కలిసి ఓట్లు వేస్తేనే ఈరోజు గెలిచింది వాళ్ళు అధికారంలో ఉంది. ఈ రోజు ఏమో అది ఆ పార్టీ ఈ పార్టీ అని చేసి వాళ్ళ అధికారం ఉన్న పార్టీకే వాళ్ళు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారండి.
హ్మ్.
అది
ఎంత మెజారిటీతో గెలుస్తారంట లోకేష్?
1,00,000 మెజార్టీతో గెలుస్తాడండి ఈసారి.
Please like and subscribe Eagle Andhra.